Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Breaking news చూస్తున్నాం. చిన్నారి హితీక్ష హత్యలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. అక్కసుతోనే పిన్ని హత్య చేసినట్టుగా సమాచారం ఉంది. హితీక్ష తల్లి మీద అసూయే హత్యకు కారణం. చిన్నారి తల్లిని బాగా చూసుకుంటూ తనను కుటుంబ సభ్యులు చూసుకోవటం లేదనే అక్కసుతో ఈ హత్య చేసినట్టుగా తెలుస్తోంది. ఆస్తి కోసం హత్య చేసి ఉండొచ్చనే అనుమానం కనిపిస్తోంది. హత్య చేసి ఏమీ తెలియనట్టు మమత నాటకాలు ఆడినట్టుగా గుర్తించారు. దేశవ్యాప్తంగా ఈ ఘటన అందరినీ కన్నీరు పెట్టిస్తోంది. breaking news మనం చూస్తున్నాం. సమాజం అసలు ఎటు పోతుందో తెలియటం లేదు. మానవతా విలువలు చచ్చిపోతున్నాయి అనటానికి ఇటీవల జరుగుతున్న ఘోరాలే నిదర్శనంగా కనిపిస్తున్నాయి. జగిత్యాల జిల్లా కోరుట్లలో ఐదేళ్ల చిన్నారి హితీక్ష హత్య అత్యంత దారుణంగా కనిపిస్తోంది. అభం శుభం తెలియని చిన్నారిని అమ్మ తర్వాత అమ్మగా భావించే పిన్ని కిరాతకంగా చంపేసింది. గొంతులో కత్తి దించి దారుణంగా హతమార్చింది. తల్లి మీద కోపం దేవుడి స్వరూపమైన చిన్నారిపై చూపెట్టింది. ఈ హత్యకు అసలు కారణం ఏంటో తెలుసా? అసూయ, అక్కసు. కేవలం దాంతోనే కుటుంబ సభ్యులు హితీక్ష తల్లిని ఒకవైపు బాగా చూసుకుంటున్నారు, ఆమె మాటకు చాలా విలువిస్తున్నారు. కానీ తన మాటకు అసలు చెల్లుబాటు కావటం లేదనే అక్కసుతో, అసూయతో ఈ దారుణానికి ఒడిగట్టింది. చిన్నపిల్లలు మాట్లాడితే కళ్ళ ముందు ఆడుకుంటూ తిరిగితే మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ అట్లా ఆటలాడుతుండగానే పాపను చంపేసింది. చంపేసి ఏమీ తెలియనట్టు ఏడ్చి తన నటనతో రక్తి కట్టించింది. పోలీసుల విచారణలో మాత్రం అసలు విషయాలు బయటకు వస్తున్నాయి. హితీక్షను చంపింది పిన్నే అని దాదాపు నిర్ధారణకు వచ్చారు. దీన్ని పోలీసు శాఖ అధికారికంగా ఇంకా ప్రకటించాల్సి ఉంది. చిన్నారిని పిన్నే చంపిందనే వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశం మొత్తం కూడా సంచలనంగా మారి అందరి తల్లులను కన్నీరు పెట్టిస్తోంది. హితీక్ష కుటుంబం బాధ వర్ణనాతీతం. తల్లి గుండె లవిసేలా రుదిస్తోంది. కుమార్తె భవిష్యత్తు కోసం గల్ఫ్ వెళ్లిన తండ్రి ఆ కుమార్తె చనిపోయిందని ఆగమేఘాల మీద ఇండియాకు వచ్చి తలడేరిపోతున్నాడు. హితీక్ష తాత కూడా గల్ఫ్ నుంచి బోరున విలపించడం ప్రతి ఒక్కరి గుండెను కూడా ప్రస్తుతం కలిచివేస్తోంది. హితీక్షను పిన్నే చంపేసింది ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో, అంటే హితీక్ష ఎప్పుడైతే బాత్రూంలో పడి చనిపోయింది చిన్న పాప అని తెలిసాక అందరూ కూడా షాక్ అయిపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఎవరు చంపుంటారు, ఎవరు చంపుంటారు అని ఒక ఆందోళన కనిపించింది, ఒక భయం కనిపించింది. చిన్నారిని చంపటానికి కారణం ఏంటి? ఈ అభం శుభం తెలియని ఈ పాప ఏం చేసింది? దీనికి సంబంధించి పూర్తిగా వివరాలు ఇంకా బయటికి రాముందు పోలీసులు వెతుకుతూ ఉన్నారు. కుటుంబ సభ్యులు పూర్తిగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.
పిన్ని ఒక అసూయతో, అక్కసుతో ఇంత దారుణానికి తెగబడుతుందని ఎవరికీ తెలియదు. విజువల్స్లో మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆసుపత్రి దగ్గర కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, పిన్ని ఎన్ని నాటకాలు ఆడిందంటే హితీక్ష తల్లితో పాటు కూర్చొని రోధిస్తోంది, తల కొట్టుకుంటోంది, బాదుకుంటోంది. హితీక్ష ఎవరు చంపేశారు, ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తించారు, మా కుటుంబం మీద ఎవరు కక్ష కట్టారు, హితీక్ష వెళ్ళిపోయావా తల్లి, హితీక్ష నిన్ను ఎవరు పొట్టన పెట్టుకున్నారు అంటూ నాటకాలు ఆడుతూ పెద్ద డ్రామా ప్లే చేస్తూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి. స్క్రీన్ మీద బాక్స్లో మీరు చూడొచ్చు ఎంత దారుణంగా ఆమె ప్రవర్తన ఉందనేది, ఎంత నమ్మిస్తుందో చాలా స్పష్టంగా విజువల్స్లో మనకు కనిపిస్తోంది. పోలీసులు కూడా అసలు ఎవరు చంపారో అర్థం కాని పరిస్థితి. అక్కడ సీసీ ఫుటేజ్ చూస్తూ ఉన్నారు, అక్కడ ఎవరు వచ్చిపోయారు ఇవన్నీ చూస్తున్నారు, డాగ్ స్క్వాడ్ వస్తుంది. కానీ కొన్ని గంటల వరకు ఎవరికి అర్థం కావట్లేదు. చిన్నారి పిన్ని మమత ఎంత నాటకం ఆడిందో, ఎంత డ్రామా ప్లే చేసిందో, ఎంతగా నటించిందో చాలా స్పష్టంగా మీకు విజువల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చేశారు, పిన్నే చంపేసింది. ఎందుకంటే ఘటన జరిగినటువంటి ఆ పరిస్థితిలో ఆ ప్ర ఎప్పుడైతే చిన్నారిని అతి దారుణంగా కత్తితో పొడిచి చంపిందో ఆ సంఘటనా ప్రదేశానికి ఐదారు సార్లు వచ్చిపోయినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత మమతకు సంబంధించిన ఫోన్ను స్వాధీనపరుచుకొని అనుమానంతో చూస్తే హత్యకు సంబంధించినవి, హత్య ఏ విధంగా చేస్తారు అన్న వీడియో క్లిప్పులు ఒక ఐదు ఆరు గుర్తించారు అందులో. ఇక డౌట్ లేదు, మమతే ఈ దారుణానికి పాల్పడిందని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. వెంటనే అదుపులోకి తీసుకున్నారు, ప్రశ్నించారు, దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజీలు తీశారు. వీటన్నిటినీ బయటకు తీసి దర్యాప్తు చేసి ఆమెని చాలా సీరియస్గా క్వశ్చన్ చేస్తే తప్పు ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఇది తప్పు కాదు, ఇది పూర్తిగా అసలు నేను కరెక్టే చేశానని ఒక భావన ఆమె కళ్ళలో కనిపిస్తోంది. నేను తప్పు చేశాను, ఇంత దారుణంగా చిన్న పాపను పొట్టన పెట్టుకున్నాను, చిన్న పాప నా కూతురు లాంటిది, మమతకి ఇద్దరు కూతుళ్ళు, నా కూతురు లాంటిది అమ్మాయి, ఈ పాప హితీక్ష అన్న కనీసం ఆలోచన లేకుండా చాలా అంటే చాలా దారుణంగా కత్తితో గొంతు కోసి చంపేసిందంటే ఈ సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లా, మానవ సంబంధాలు ఏమైపోతున్నాయో అర్థం కావట్లా. ఇంకా నేను ఎలాంటి తప్పు చేయలేదన్న భావన ఆమెలో కనిపిస్తుంది. పోలీసులు విచారణ చేస్తుంటే ఏమీ తెలియనట్టు ఒకవైపు డ్రామాలాడుతూ మరొక వైపు నిజాన్ని దాస్తూ కప్పిపుచ్చే ప్రయత్నం చాలాసేపు చేసింది. కానీ ఉన్నటువంటి ఆధారాలు అవన్నీ కూడా పోలీసులు ముందు పెట్టి చాలా అంటే చాలా సీరియస్గా క్వశ్చన్ చేసి భయపెడితే తప్ప అప్పుడు నిజం ఒప్పుకోనట్టుగా తెలుస్తుంది. ఇంకా పోలీసుల నుంచి అధికారిక సమాచారం రాలేదు. మరికొద్దిసేపట్లోనే పోలీసులు మీడియా ముందు నిజాలన్నీ కూడా బయటపెట్టే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ గురైన పరిస్థితి. దీనికి రీజన్ ఏంటి? కుటుంబంలో తనకు విలువ ఇవ్వట్లేదు, కుటుంబంలో తనను చిన్న చూపు చూస్తున్నారు, కుటుంబంలో తన మాటకు విలువ లేకుండా పోయింది.
ఇది అంటే కుటుంబంలో తన మాటకు విలువ లేదు అని ఒక ఒకే ఒక కారణంతో మమతనే, మమత అక్కగా ఉన్నటువంటి నవీన, ఈ హితీక్ష తల్లి, ఆమె మాటకు విలువిస్తున్నారు. అక్కనే అందరూ ఫాలో అవుతున్నారు, అక్క చెప్పిందే వింటున్నారు, అసలు నేను చెప్పింది ఏది కూడా పట్టించుకోవట్లేదు అని ఒకే ఒక కారణంతో నీకు నవీన మీద కోపం ఉంటే నవీనతో గొడవపడు, నీకు నవీన మీద కోపం ఉంటే, నవీన మీద అసూయ ఉంటే ఆమె మీద ఏమన్నా గొడవపడు, లేకపోతే గొడవ చేయి, ఏదన్నా చెయ్యి. అంతేగాని ఆమె కూతురు చిన్న పాప, ఐదు సంవత్సరాల పాపని మాయమాటలు చెప్పి దగ్గరికి పిలిచి నటించి అత్యంత దారుణంగా కత్తితో గొంతు మీద పొడిచి పొడిచి చంపుతావా? వేరే వాళ్ళ ఇంటి బాత్రూంలో పడేసి ఏమీ తెలియనట్టు మళ్ళీ ఇంటికొచ్చి ఈ ఏడుపులు పెడబొబ్బులు, అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో? అసలు విలువలు ఉన్నాయా? కుటుంబ విలువలు ఉన్నాయా? ఏం అర్థం కాని పరిస్థితి. మమత భర్త అలాగే నవీన భర్త ఇద్దరు కూడా గల్ఫ్లో ఉంటారు. వీళ్ళ మామ కూడా గల్ఫ్లోనే ఉంటాడు. అందరూ అక్కడ పని చేసుకుంటున్నారు, కుటుంబాన్ని చూసుకుంటున్నారు, నెల నెల డబ్బులు పంపిస్తున్నారు. ఇక్కడ అత్తమ్మ వీళ్ళిద్దరూ నవీన మమత ఉంటారు. కానీ కుటుంబంలో తన మాటకు విలువ లేదు, కుటుంబంలో నేను అసలు నన్ను ఎవరూ పట్టించుకోరు, నేను ఏం చెప్పినా వినరు, కేవలం నవీన చెప్పిందే వింటారు. ఇలాంటి ఆలోచనలతో, ఇలాంటి సైకో మనస్తత్వంతో చిన్న పాపను చంపడం ఏంటి? అభం శుభం తెలియని ఒక అమాయకురాల్ని పొట్టన పెట్టుకోవటం ఏంటి? పాప ఇంకా పిన్ని ప్రేమగా పిలుస్తుంది, పిన్ని ప్రేమగా మాట్లాడుతుంది, పిన్నితోనే ఉంటాను కాసేపు, నేను పిన్ని దగ్గరే ఆడుకుంటాను అని చెప్పిన చెప్పినటువంటి ఆ పాప పిన్ని ఇంత దారుణానికి తెగబడుతుంది, కత్తి తీసుకొని గొంతులో కసా కసా పొడిచేసి చంపేస్తుందని చెప్పి ఆ పాపకి ఏం తెలుసు? అమాయకురాలు. ముందుగా గొంతు మీద చేయి పెట్టి నొక్కి తర్వాత తను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో పొడిచి కొన ఊపిరితో ఉన్న ఆ చిన్న పాపని ఇంకా దారుణంగా ఇంకో రెండు పోట్లు కత్తితో పొడిచి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత బాత్రూంలో పడేసి, అది కూడా ఎవరికీ అనుమానం రాకుండా పక్కింట్లో, అతను ఎక్కడో వేరే ఊళ్ళో ఉన్నాడట, ఇదే సరైనటువంటి సమయం, ఇదే సరైనటువంటి ప్రదేశం అని భావించి చంపేసి పక్కింటి బాత్రూంలో పడేసి ఏమీ తెలియనట్టు అమాయకంగా వచ్చి ఆమె కనిపించట్లేదు అని తెలిసేసరికి అందరితో పాటు నటిస్తూ ఆ ఊరు మొత్తం తిరుగుతూ ఎక్కడ పోయింది హితీక్ష, ఎక్కడ పోయింది హితీక్ష అంటూ ఒక నటన నటనతో ఊరంతా తిరిగి కనిపించట్లేదని తర్వాత ఇంటికి వచ్చి బోర్న ఏడుస్తూ కుటుంబ సభ్యులతో పాటు ఏడుస్తూ ఎంత నాటకం ప్లే చేసింది, ఎంత దారుణంగా నమ్మించి మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. నీకు పెద్దవాళ్ళతో కూడా ఉంటే వాళ్ళతో గొడవ పడు, వాళ్ళని ప్రశ్నించు, వాళ్ళతో ఎదురు తిరుగు, అంతేగాని చిన్న పాప అసలు ఏమీ తెలియని పాప మీద ఇలా అసూయతో, ద్వేషంతో, అక్కసుతో చిన్న చిన్న పాపలను చంపేస్తున్నటువంటి పరిస్థితి అంటే అసలు ఎవ్వరూ కూడా దీన్ని అసలు నమ్మలేకపోయారు. ఫస్ట్ పిన్నే చంపిందంటే చిన్న పాపని. పోలీసులు ఆధారాలు కూడా సంపాదించారు, అన్నీ కూడా బయటపెట్టారు. తను వాడినటువంటి కత్తి పాపను చంపిన తర్వాత ఎక్కడ పడేసింది, ఈ ఆధారాలన్నీ కూడా పోలీసులు సేకరించారు. పోలీసులు ఆమె మొబైల్ ఫోన్ తీసుకుంటే ఎవరెవరితో మాట్లాడింది, ఏం మాట్లాడింది, ఎలాంటి వీడియోలు చూసింది, హత్య జరిగే జరగకముందు ఎవరితో మాట్లాడింది, ఇవన్నీ కూడా పోలీసులు సేకరించారు. ఆ వాడినటువంటి కత్తిని కూడా ఎక్కడ పడేసిందో దాన్ని కూడా సేకరించారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈమె ఈ బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదండి, ఆ బెట్టింగ్ యాప్స్లో కూడా చాలా డబ్బులు పోగొట్టుకుందంట. తర్వాత బిట్ కాయిన్లో కూడా ఏవో పెట్టుబడులు పెట్టి పాతిక లక్షల రూపాయల వరకు పోగొట్టుకుందని సమాచారం. సో మానసికంగా పూర్తిగా ఆమె పెడదానం పట్టేసింది. తన ఆలోచనలు వికృరూపం దాల్చడానికి, ఒక సైకోలా బిహేవ్ చేయడానికి ఇవి కూడా కొన్ని కారణాలుగా కనిపిస్తున్నాయి. ఆ తల్లిదండ్రులు చాలా ఎంత బాధతో ఉన్నారంటే, చిన్న పాప, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పాప, ఐదు సంవత్సరాల పాప, ఏ పాపం తెలియని పాపని ఎందుకు ఇంత దారుణంగా చంపేశారు? కుటుంబంలో గొడవలంటే పెద్దవాళ్ళతో ఉండాలి, కానీ చిన్న పాప అండి, చిన్న పాప కత్తితో గొంతు మీద పొడిచి పొడిచి చంపేసి బాత్రూంలో పడేయటం అంటే నిజంగా ఇలాంటి దారుణమైన ఘటనలు ఇంకెక్కడ జరుగుండవేమో. గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళు తాత కావచ్చు, తండ్రి కావచ్చు, బాబాయ్, వీళ్ళందరూ కూడా బోరున విలపిస్తున్నారు. ఇంకా పోలీసులు పూర్తిగా బయటకు చెప్పలేదు. మరి కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ పెట్టి పిన్నే పాపను చంపేసింది, ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో నిజంగా సభ్య సమాజం పూర్తిగా తల దించుకునేటువంటి ఘటనలు జరుగుతున్నాయి. కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు, కుటుంబంలో ఉండాల్సినటువంటి బంధాలు అన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. మరోవైపు ఆస్తి గొడవలు కూడా ఉన్నట్టుగా సమాచారం ఉంది. నీకు ఎలాంటి గొడవలైనా ఉండని, ఏమైనా ఉండని, కానీ చిన్న పిల్లలు ఏం చేశారు, ఏమైనా చాలా దారుణంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సొంత బంధువులు మాట్లాడుతున్నారు. మమత భర్త కూడా చెప్తున్నా, ఆమెను శిక్షించండి, అసలు ఉరి తీసినా ఎలాంటి అభ్యంతరం లేదు అన్న మాటలు వస్తున్నాయంటే ఆమె పట్ల ఎంత ద్వేషభావం ఆ కుటుంబంలో ఉందని కూడా అర్థమవుతుంది. సో మరికొద్దిసేపట్లో పోలీసులు ఏం చెప్తారో విందాం.